పరిస్థితి కూడా ఎలా మారిపోయిందో తెలుసండి. యేసుక్రీస్తు ప్రభు వారు ఎప్పుడు కుమారుడు? యేసుక్రీస్తు ప్రభు వారు భూమి మీదకి వచ్చినప్పుడు కుమారుడా? పరలోకంలో ఉన్నప్పుడు కుమారుడా? యేసుక్రీస్తు ప్రభు వారు ఎప్పుడు కుమారుడయ్యాడు? యేసుక్రీస్తు ప్రభు వారు దేవత్వంలో ఉన్నాడా? నిత్యత్వంలో ఉన్నాడా? యేసుక్రీస్తు ప్రభు వారు పరలోకంలో పుట్టాడా? పరలోకం తర్వాత పుట్టాడా? పరలోకానికి ముందు పుట్టాడా? అని ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు కూడా ఎలా మారిపోయాయి అంటే, అప్పుడు సిలువ వేసినటువంటి సిలువ వేసినటువంటి పరిస్థితుల్లో ఎలాగైతే క్రీస్తు ప్రభు వారిని వదిలేశారో ఇప్పుడు కూడా ఆయన్ని వదిలేసే పరిస్థితి వచ్చిందండి. చాలామంది జ్ఞానవంతులు అనుకుంటున్న వారు ఏమంటున్నారంటే, దే యేసు ప్రభు వారి దేవత్వం గురించి ఎన్నో రకరకాల బోధలు చేస్తూ క్రీస్తు ప్రభు వారికి దూరం అయిపోతున్నారండి. యేసుక్రీస్తు ప్రభు వారు చేసిన త్యాగాన్ని ప్రజల్లో ప్రచురించి క్రీస్తు ప్రభు వారి యొద్దకు నడిపించవలసినటువంటి బోధకులే క్రీస్తు ప్రభు వారి యొక్క గొప్పతనాన్ని, ఔన్నత్యాన్ని తగ్గించే పనిలో పడ్డారండి. ఇప్పుడే కాదండి, పౌలు గారు ఉన్న కాలంలోనే ఇది జరిగిందండి, ఇది కొత్త కాదండి. యేసుక్రీస్తు ప్రభు వారు అసలు దేవుడే కాదన్నారటండి అప్పుడు. ఇప్పుడు వాళ్ళు అలాగంటారండి, యేసుక్రీస్తు ప్రభు వారు దేవుడే కాదని ఇప్పుడు కూడా అంటున్నారండి. అందుకే కొలసి పత్రిక రాయించాడండి, రాశాడండి పౌలు. కొలసి పత్రికను రాస్తూ ఈనాడు బోధకుల బాధ్యతను గుర్తు చేస్తూ, నేను పడ్డాను, నేను నేను ఆ బాధ్యత నేను మోసాను, మీరు మొయ్యండి, ఆయన దేవుడే అని చెప్పి ఈ రోజున బోధకులకి జ్ఞాపకం చేసే ఒక మాట చెప్తున్నాను చూడండి. కొలసి పత్రిక కొలసి పత్రిక కొలసి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై నాలుగు వచనం. ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమల యందు సంతోషించుచు. ఎవరు శ్రమలు పడుతున్నారండి? పౌలు గారు శ్రమలు పడుతున్నారటండి. ఎవరు పడుతున్నారండి? ఎవరి కోసం? సంఘం కోసం అండి. ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమల యందు సంతోషించుచు సంఘము అను ఆయన శరీరము కొరకు క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటి యందు నా వంతు నా శరీరమందు సంపూర్ణము చేయుచున్నాను. అంటే మనందరికీ ఒక వంతు ఉందన్నమాట అండి. మనకు కూడా బాధ్యత ఉంది, వంతుంది. తన వంతు తను మోయిచున్నాడటండి. క్రీస్తు ప్రభు పడిన పాటలో కొదువైన పాటలటండి. ఏమండి, క్రీస్తు ప్రభు వారు సంపూర్ణంగా శ్రమలు అనుభవించేశారు కదా, ఇంకా తక్కువైపోయిన శ్రమలు ఏమున్నాయి?
యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో శ్రమపడ్డారు. సంఘాన్ని స్థిరపరచడానికి, సంఘాన్ని స్థాపించడానికి, సంఘాన్ని వ్యాపింప చేయడానికి, సంఘాన్ని బలపరచడానికి క్రీస్తు ప్రారంభించి స్థాపించి వెళ్ళిపోయిన తర్వాత ఆ సంఘపు బాధ్యతను తన వంతుగా మీద వేసుకుని మోస్తున్నాడటండి పౌలు గారు. ఇప్పటికీ సేవకుడి బాధ్యత అదే. క్రీస్తు సిలువలో శ్రమపడ్డాడు. ఈ రోజున సంఘం కొరకు సేవకులు శ్రమపడ్డాలి శ్రమపడాలి. అది వంతు, అది మన బాధ్యత. కానీ నాడు రక్షణ రక్షణ మార్గాన్ని అనేక మందిని రక్షించవలసిన బోధకులు క్రీస్తు దైవత్వం మీద పడి దేవుణ్ణే తక్కువ చేసే మాటలు మాట్లాడుతున్నారండి. ఈ రోజున మనం నేర్చుకునేది ఏంటంటే,